మన ఆరోగ్యం ఎప్పుడూ మన చేతుల్లోనే ఉంటుంది. ఫ్రెండ్స్, మరి ఇవాల్టి వీడియోలో ఒక అద్భుతాల గని, ఔషధాల గని అని చెప్పుకునే వాము మొక్క గురించి పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. వాము మొక్కను ఎలా తింటే మనకు ఆరోగ్యం, ఎటువంటి రోగాలను నయం చేస్తుంది, ఎలా వినియోగించాలి అనే విషయాలు కూడా ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. మేము ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ ద్వారా ముందుగా మీ ఫోన్లోకే వస్తుంది. ఫ్రెండ్స్, మరిక టాపిక్లోకి వెళదాం. మనలో చాలా మందికి వాము గురించి తెలుసు. కొన్ని రకాల పిండి వంటల్లో వేసుకుంటారని, కడుపు నొప్పి వస్తే వాము వాటర్ తాగుతారని, ఇలాంటి సింపుల్ విషయాలు మాత్రమే తెలుసు. కానీ వాము ఆకు ప్రయోజనాలు తెలిస్తే వెంటనే వాము మొక్కను తెచ్చి ఇంట్లో పెంచుకుంటారు. అంత దివ్యౌషధం లాంటిది ఈ మొక్క. నిజంగా ఈ మొక్క మన ఇంట్లో ఉంటే ఒక డాక్టర్ మనకు తోడున్నట్టే. రాయలసీమలో కప్పరిల్లాకు అని, ఆంధ్రాలో కర్పూరం చెట్టు అని, వాము ఆకు చెట్టు అని పిలుస్తారు. ఆకు వాసన బావుంటుంది, విశిష్ట గుణాలుంటాయి. వాము మొక్కను మన పెరట్లో సులభంగా పెంచుకోవచ్చు. ఆకుపచ్చటి దళసరి ఆకులుండే వాము మొక్క చూడ చక్కగా ఉండి మంచి పరిమళాలు వెదజల్లుతుంది. ఇది ఇంటికి శోభనిచ్చేది, అలాగే ఒంటికి ఎంతో మేలు చేసేది. చిన్నపిల్లల్లో వచ్చే కడుపు నొప్పికి వాము ఆకు మంచి మందు. ప్రతిరోజు భోజనమయ్యాక వాము ఆకును తింటే జీర్ణక్రియ మెరుగుపడుతుంది. అలాగే ఆకలి తక్కువ ఉన్న వారిలో ఆకలి పుడుతుంది. చిన్నపిల్లలకు వామాకు రసంలో తేనె కొంచెం కలిపిస్తే వ్యాధి నిరోధక శక్తి పెరిగి ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటాయి. చిన్నపిల్లల్లో వచ్చే దగ్గు, జలుబు వంటి సమస్యలను తగ్గిస్తుంది వామాకు. ఇందులో యాంటీసెప్టిక్ లక్షణాలు ఉండడం వల్ల గాయాలను, మచ్చలను కూడా తగ్గిస్తుంది. వామాకును పచ్చిగా తినొచ్చు, లేదా బజ్జీలు, పచ్చడి లాంటివి చేసుకుని కూడా తినొచ్చు. వాము ఆకులో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు దాగి ఉన్నాయి. జీర్ణ సమస్యలైన అజీర్తి, గ్యాస్, కడుపు ఉబ్బరం సమస్యలు, మలబద్ధకం వంటివి దూరం చేసే శక్తి వామాకుకు ఉంది. వాము ఆకులను నమిలితే జీర్ణ సమస్యల నుంచి బయటపడొచ్చు. గ్యాస్ట్రిక్ జ్యూసులను విడుదల చేయడంలో వామాకు ఉపయోగపడుతుంది. ఈ వామాకులో ఏ, బి, సి విటమిన్లు, అమైనో ఆమ్లాలు, యాంటీ ఆక్సిడెంట్లు, కాల్షియం ఉన్నందున ఇది మంచి పోషకాహారం. గుండెపోటుకు కారణమయ్యే కొలెస్ట్రాల్ స్థాయిలను కూడా తగ్గిస్తుంది. రక్తపోటును, అధిక ఒత్తిడిని సైతం తగ్గిస్తుంది. అలాగే వాములో కాస్త ఆవ నూనె వేసి ఇంట్లో ఒక మూలన పెడితే దోమలు ఆ దరిదాపుల్లో కూడా రావు.
ఈ ఆకుల్లోని కెర్వకాల్, థైమాల్ వంటి యాంటీ ఆక్సిడెంట్లు వైరస్, బ్యాక్టీరియాలను నిర్మూలిస్తాయి. రక్తంలోని చెడు కొలెస్ట్రాల్ను కరిగించడంలో వాము ఆకులు అద్భుతంగా పనిచేస్తాయి. బీపీని కంట్రోల్ చేయగలవు. న్యూమోనియాను తగ్గించడంలో వామాకు అత్యద్భుతంగా పనిచేస్తుంది. ఇందులోని ప్రోటీన్లు శరీరంలోని కాల్షియాన్ని పెంచుతుంది. మూత్రపిండాల్లో రాళ్లు రాకుండా నివారిస్తుంది. వామాకులతో తయారు చేసిన డికాషన్ తాగితే అజీర్తి సమస్యలు ఉండనే ఉండవు. జీర్ణక్రియ చక్కగా జరుగుతుంది. అలాగే డయాబెటీస్ ఉన్నవాళ్లు వాము ఆకుతో డికాషన్ తయారు చేసుకుని ప్రతిరోజు తాగుతుంటే షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటాయి. మరి ఈ వాము డికాషన్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా కొన్ని వామాకులను తీసుకుని శుభ్రంగా కడిగేసి స్టవ్ వెలిగించి ఒక గిన్నెలో నీళ్లు పోసి ఈ వామాకులను ఆ నీటిలో వేసి బాగా మరిగించాలి. కొంచెం మరిగిన తర్వాత కలర్ చేంజ్ అవుతుంది. అలాంటప్పుడు స్టవ్ ఆఫ్ చేసి స్ట్రైనర్తో మరొక గ్లాసులోకి వడకట్టుకుని కొద్దిగా తేనె కలుపుకుని వేడిగా ఉన్నప్పుడే తాగాలి. ఇలా తాగితే వేసవి కారణంగా వచ్చే తలనొప్పి, జ్వరం తగ్గుతుంది. అంతేకాదు, ఈ డికాషన్ తాగడం వల్ల మానసిక ఒత్తిడి తగ్గుతుంది. డిప్రెషన్ నుంచి బయటపడతారు. మనసు ప్రశాంతంగా ఉంటుంది. కొన్ని వామాకులను చేతితో నలిపి వాసన చూస్తే ముక్కుదిబ్బడ సమస్య తగ్గిపోతుంది. వాము నోటి దుర్వాసనను తొలగిస్తుంది. అందువల్ల భోజనం చేసిన వెంటనే వామును నమిలితే మంచి ప్రయోజనం ఉంటుంది. అయితే దీన్ని పొడి రూపంలో కన్నా నిత్యం ఉదయాన్నే పరగడుపునే గ్లాసు గోరువెచ్చని నీటిలో కలిపి తీసుకుంటే ఇంకా ఎక్కువ ఉపయోగాలు ఉంటాయి. రోజు పరగడుపునే వాము నీటిని తాగడం వల్ల గుండెల్లో మంట, యాసిడిటీ, అజీర్ణం వంటి సమస్యలు తగ్గుతాయి. జీర్ణాశయంలో ఉండే అసౌకర్యం తొలగిపోతుంది. శరీర మెటబాలిజం పెరుగుతుంది. ఆకలి లేనివారు ఈ నీటిని తాగితే ఆకలి పెరుగుతుంది. వాములో యాంటీబ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్ లక్షణాలు ఉంటాయి. అందువల్ల బ్యాక్టీరియా, ఫంగల్ ఇన్ఫెక్షన్లు తగ్గిపోతాయి. కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎక్కువగా ఉన్నవారు రోజూ వాము నీటిని తాగడం వల్ల ఎంతో ఫలితం ఉంటుంది. కొలెస్ట్రాల్ లెవెల్స్ తగ్గుతాయి. రక్తనాళాల్లో ఉండే అడ్డంకులు కూడా తొలగిపోతాయి. హార్ట్ అటాక్లు రాకుండా నివారించొచ్చు. రోజూ పరగడుపునే గ్లాసు గోరువెచ్చని నీటిలో 1 టేబుల్ స్పూన్ వాము పొడిని కలుపుకుని తాగండి. లేదా 2 టేబుల్ స్పూన్ల వామును రాత్రిపూట నీటిలో నానబెట్టి మరుసటి రోజు ఆ నీటిని అలాగే మరిగించి వడగట్టి తాగండి. ఎలా తాగినా ప్రయోజనాలు అద్భుతంగా ఉంటాయి. వాము నీళ్లను తాగడం వల్ల జీర్ణాశయంలో ఉండే అల్సర్లు తగ్గిపోతాయి. జీర్ణ వ్యవస్థ పనితీరు మెరుగుపడుతుంది. మరి చూశారు కదా ఫ్రెండ్స్, వాము ఆకు యొక్క అద్భుతమైన ఔషధ గుణాలు, అలాగే వాటిని ఎలా ఉపయోగిస్తే ఎన్ని రకాల సమస్యలు నయం చేసుకోవచ్చో చూశారు కదా. మరి చాలా సింపుల్గా తొందరగా రోగాలను నయం చేసుకునే అద్భుతమైన ఔషధం వాము మొక్క. కాబట్టి దీన్ని మీ ఇంట్లో ఖచ్చితంగా పెంచుకోండి. ఇది ఎక్కడైనా ఈజీగా పెంచుకోవచ్చు. కిచెన్లో ఉంచుకోవచ్చు, అలాగే పెరట్లో లేదా బాల్కనీలో ఉంచి పెంచుకోవచ్చు. మంచి సువాసనిచ్చే మొక్క ఇది. కాబట్టి మీరు ఎక్కడైనా చక్కగా పెంచుకోవచ్చు. సింపుల్గా ప్రతిరోజు ఒక ఆకుని శుభ్రంగా కడిగి నోట్లో వేసుకుని నమిలితే నోటి దుర్వాసన, దంత సంబంధిత సమస్యలు, చిగుళ్ల నుంచి రక్తం కారడం ఇటువంటి సమస్యలన్నీ పోయి నోరు చాలా శుభ్రంగా ఉంటుంది. నోరు మంచిదైతేనే ఊరు మంచిదవుతుంది అంటారు కదా. ఈ వామును ఇంత సింపుల్గా ఉపయోగించుకుని ఎన్నో రకాల రోగాలను నయం చేసుకోవచ్చు. మరి ఇది ఫ్రెండ్స్, చూశారు కదా వాము యొక్క ఉపయోగాలు. తప్పకుండా వామునైతే మీరు ప్రతిరోజు ఉపయోగించండి. కనీసం వారంలో ఒకసారైనా బజ్జీల్లా వేసుకోండి. వారంలో ఒకసారైనా వాము ఆకులతో పచ్చడి చేసుకోండి. ఇక ప్రతిరోజు రోజుకొక ఆకు చొప్పున నవిలి తినండి. మీకు రోగాలు రమ్మని పిలిచినా రావు. మీ శరీరంలో చక్కగా ఇమ్యూనిటీ డెవలప్ అవుతుంది. రోగ నిరోధక శక్తి బావుంటే రోగాలు ఎలా వస్తాయి చెప్పండి. మరి చూశారు కదా, ఎన్నో రకాల ప్రయోజనాలు ఉన్నాయి వామాకు వల్ల. మరి తప్పకుండా వామాకుని తెచ్చుకుని మీరు ప్రతిరోజు వాడండి. అనేక రకాల రోగాల నుంచి మిమ్మల్ని మీరు కాపాడుకోవచ్చు. మరి ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.